జై గురుదేవ్. ఇప్పుడు అరుణాచల కొండపైన ఉన్న స్కందాశ్రమము అలాగే విరూపాక్ష గుహ గురించి చూపిస్తాను. ఇది ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి సాయంత్రం నాలుగున్నరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఈ మెట్ల దారి రమణాశ్రమము నుండి ఉంటుంది. ఇక్కడి నుంచే రమణుల వారు రోజు కొండపైకి వెళ్ళి వస్తుండేవారట. నిన్న గిరి ప్రదక్షిణ తరువాత ఈరోజు స్కందాశ్రమానికి వెళుతున్నాము. ఆశ్రమం వారు విజ్ఞప్తి చేస్తున్నారు, ప్రార్థించే పెదవుల కంటే సేవ చేసే చేతులే పుణ్యమైనవి అని చెప్తూ, కొండ మీద ఏమన్నా చెత్త ఉంటే అవి తీసుకుని కిందకి వచ్చి కొండని క్లీన్గా ఉంచమంటున్నారు.
कर्तुराज्ञया प्राप्यते फलम् कर्म किं परम् कर्म तज्जडम् कृतिमहोदधौ पतनकारणम् फलमशाश्वतम् गतिनिरोधकम् ईश्वरार्पितम् नेच्छया कृतम् चित्तशोधकम् मुक्तिसाधकम् कायवाङ्मनः कार्यमुत्तमम् पूजनं जपः चिन्तनं क्रमात् जगत ईषदी युक्तसेवनम् अष्टमूर्तिभृत् देवपूजनम् उत्तमस्तवादुच्चमन्दतः चित्तजं जपध्यानमुत्तमम् आज्यधारया स्रोतसा समम् सरलचिन्तनम् विरळतः परम् भेदभावनात् सोऽहमित्यसौ भावनाभिधा पावनी मता भावशून्य सद्भावसुस्थितिः भावनाबलात् भक्तिरुत्तमा हृत्सले मनः स्वस्थता क्रिया भक्तियोगः बोधाश्च निश्चितम्। वायुरोधना लीयते मनः जालपक्षिवद् चित्तवायवः चित्क्रियायुताः शाकयोर्द्वयी शक्तिमूलका। लयविनाशने उभयरोधने लयगतं पुनर्भवति नोऽमृतम्। प्राणबन्धना लीनमानसम् एकचिन्तना नासमेत्यतः। नष्टमानसोत्कृष्टयोगिनः कृत्यमस्ति किं स्वस्थितिं यतः। दृश्यवारितं चित्तमात्मनः चित्त्वदर्शनं तत्त्वदर्शनम्। मानसं तु किं मार्गणे कृते नैव मानसं मार्गार्जवात्। वृत्तयस्त्वहं वृत्तिमाश्रिताः वृत्तयो मनो विद्यहं मनः। अहमयं कुतो भवति चिन्वतः अयि पतत्यहं निज विचारणम्। अहमिनासभाज्यहमहं तया स्फुरति हृत्स्वयं परमपूर्णसत्। इदमहं पदाभिक्यमन्वहम् अहमिलीनकेऽप्यलय सत्तया। विग्रहेन्द्रिया प्राणधीतमः नाहमेकसत् तज्जडं ह्यसत्। सत्त्वभासिका चित्क्ववेतरा सत्तया हि चित् चित्तया ह्यहम्।
రమణుల వారు ఇక్కడే కూర్చుని అరుణాచల క్షేత్రాన్ని చూస్తూ ఎక్కువ సమయాన్ని గడిపేవారంట.
ईश जीवयोर्वेषधीभिदा सत्स्वभावतो वस्तु केवलम्। वेषहानतः स्वात्मदर्शनम् ईशदर्शनम् स्वात्मरूपतः। आत्मसंस्थितिः स्वात्मदर्शनम् आत्मनिर्द्वयात् आत्मनिष्ठता।
ఇది రమణుల వారు ఏడు సంవత్సరాల పాటు తపస్సు చేసుకున్న స్కందాశ్రమము.
ज्ञानवर्जित अज्ञानहीन चिज्ञानम् अस्ति किं ज्ञातुमन्तरम् किं स्वरूपम् इत्यात्मदर्शने अव्यया भवा पूर्णचित्सुखम्।
ఇక్కడే ఈ గదిలోనే రమణుల వారు ఆయన తల్లికి మోక్షాన్ని ప్రసాదించడం జరిగింది. ఇక్కడ నుండి ఒక ఫర్లాంగ్ దూరంలో విరూపాక్ష గుహ ఉన్నది. అక్కడ ఆయన పదిహేడు సంవత్సరములు తపస్సు చేసుకున్న తర్వాత ఈ స్కందాశ్రమానికి రావటం జరిగింది. ఈ ఆశ్రమం అంతా కూడా చాలా నిశ్శబ్దంగా ఉంది, మౌనంగా ఉంది. ప్రకృతి అంతా కూడా చాలా శక్తివంతంగా ఉంది. ఇక్కడ meditation చేసుకున్నప్పుడు చాలా చక్కటి అనుభూతి కలిగింది.
सत्त्वभासिका चित्क्ववेतरा सत्तया हि चेत् चित्तया ह्यहम् ईश जीवयोर्वेषधीभिदा सत्स्वभावतो वस्तु केवलम्।
ఇది స్కందాశ్రమానికి కొద్దిగా కిందన ఉన్న విరూపాక్ష గుహ. ఇక్కడే రమణుల వారు పదిహేడు సంవత్సరాల పాటు తపస్సు చేసుకోవటం జరిగింది. ఇక్కడ కూడా meditation చేసుకుని కొంత సమయాన్ని గడిపి ఇక కిందకి బయలుదేరాను.
वेषहानतः स्वात्मदर्शनम् ईशदर्शनम् स्वात्मरूपतः आत्मसंस्थितिः स्वात्मदर्शनम् आत्मनिर्द्वया ఆత్మనిష్టత జ్ఞానవర్జిత అజ్ఞానహీన చిజ్ఞానం అస్తి కిం జ్ఞాతుమంతరం కిం స్వరూపం ఇత్యాత్మదర్శనే అవ్యయా భవ పూర్ణచిత్సుఖం బంధముక్త్యతీతం పరం సుఖం విందతీహ జీవస్తు దైవికః. అహమపేతకం నిజ విభానకం మహదిదం తపో రమణవాగియం.
చివరిగా ఆయన ఉపదేశించిన దాని సారమంతా కూడా ఏమిటంటే, దేవుడు వారి వారి ప్రారబ్ధ కర్మానుసారము జీవులని ఆడించును. ఏదైతే జరగదో ఎవరెంత ప్రయత్నించినను అది జరగదు. జరిగేది ఎవరెంత అడ్డు పెట్టినా కూడా అది జరగక తప్పదు. ఇది సత్యము కనుక మౌనముగా ఉండుటయే ఉత్తమము అని భగవాన్ శ్రీ రమణ మహర్షుల వారు మనకు అందజేసిన ఉపదేశ సారం. జై గురుదేవ్.